హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఎండు నెత్తళ్ళు అండి. ఇవి ఎండు నెత్తళ్ళు. వీటిని నీట్గా క్లీన్ చేసి కడిగి ఆల్రెడీ ఒకసారి ఆరబెట్టేసి ఉంచానండి. మనం అప్పటికప్పుడు కడిగి వండుకుంటే ఒక్కోసారి కొంచెం ఇవి మెత్తగా ఉండి కర్రీ అంత టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి ముందే కడిగి ఆరబెట్టి ఉంచాను. దీనికోసం నేను ఒక 50 గ్రాముల నెత్తళ్ళు అయితే తీసుకున్నానండి. వంకాయలు ఇవి మనకి ఇంట్లో కాసిన వంకాయలు అండి, ఫ్రెష్గా లేతగా అయితే ఉన్నాయి తాజా వంకాయలు. ఒక ఉల్లిపాయ. ఇప్పుడు వీటితోటి నెత్తళ్ళు వంకాయ కర్రీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఇప్పుడు నేను ఫస్ట్ ఈ వంకాయలు ఉల్లిపాయలు కట్ చేసి ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. వీటిని నీట్గా కడిగి కట్ చేసుకుందాం ముందు. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందు మనం ఈ ఎండు చేపలు అయితే నెత్తళ్ళు అయితే వేయించుకుందామండి. ఇంకా వీటిని కడిగే పని లేదు, నేను ఆల్రెడీ కడిగి ఎండబెట్టేసి ఉంచాను. ఫస్ట్ వీటిని వేయించుకుందాము. సన్న మంట మీద ఎర్రగా వేగే వరకు వేపుకోవాలండి. ఈ ఎండు నెత్తళ్ళే కాదు ఫ్రెండ్స్, ఎండు చేపలు అనేవి నెత్తళ్ళు రొయ్యలు ఏవైనా సరే అసలు మనకు ఎండు చేపలు కూడా తినని వాళ్ళు తినరనుకోండి, తినే వాళ్ళ కోసం చెప్తున్నా నేను. వీటిలో కూడా మనకు చాలా ప్రోటీన్ వాల్యూస్ అయితే ఉంటాయంటండి. మనకు హెల్త్కి అయితే మాత్రం ఇవి కూడా చాలా మంచిదంట. తినేవాళ్ళు మాత్రం వీటిని వీక్లీ వన్స్ లేదంటే వీక్లీ 2 టైమ్స్ అయినా సరే తినొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కొంతమంది తినని వాళ్ళు తినరేమోలే కానీ తినే వాళ్ళకైతే మాత్రం ఇది కూడా మంచి ప్రోటీన్ ఫుడ్డే. పచ్చి చేపల్లో మనకు ఎన్ని ఉపయోగాలు ఉంటాయో వీటి వల్ల కూడా ఉపయోగాలు అయితే బాగానే ఉంటాయంట ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు ఇవి మనకు వేగిపోయాయండి. వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఏం చేస్తున్నానంటే ఈ కళాయి పక్కన పెడుతున్నా ఫ్రెండ్స్. ఇందులో కూర చేయట్లేదు, దీన్ని పక్కన పెట్టేసి వేరే బండి పెట్టుకొని దానిలో కర్రీ అయితే కళాయి అయితే హీట్ వచ్చిందండి. ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను.
ఇది నేను కళాయి పక్కన ఎందుకు పెట్టానంటే ఫ్రెండ్స్, మనం ఈ గిన్నెలో దీన్ని ఇట్లా ఉంచేసేస్తే ఆ వేడికి ఇంకా కొద్దిగా ఒక 2 నిమిషాలు పడుతుంది కదండి. మనం ఇవన్నీ కర్రీ అయ్యేసరికి ఒక 10 నిమిషాలు ఆ గిన్నె వేడికి ఇంకా కొంచెం క్రిస్పీగా అయితే అవుతాయండి చేపలు, అందుకని చెప్పేసి అంతే, వేరే ఏం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, మనకు ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, కొద్దిగా జీలకర్ర, కొంచెం చిటపట్లాడిన తర్వాత నాకు ఆవాలు జీలకర్ర అయితే వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం, కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు. కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగిందాక ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 రెమ్మలు కరివేపాకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. మన ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కలు అయితే వేసుకుందాము. నేను ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టా కదండి, కంటరెక్కకుండా. ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్, కర్రీ ఎంతవరకు వచ్చిందో. లేతకాయలు కదండి, బాగా చక్కగా మగ్గిపోయింది కర్రీ అయితే. ఇప్పుడు ఇందులో నేను పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి ఘాటున్న మిర్చి అవి సరిపోతుంది కారం. ఇంకా మనం ప్రత్యేకించి ఇందులో మిర్చి అయితే వేసుకోవాలి, కారం ఎండు కారం అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక టీ కప్ అంతా వాటర్ వేసుకుందాం.
ఇట్లా వాటర్ వేసి ఉడకడం వల్ల మనకు కర్రీ అయితే చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకైతే ఇట్లనే ఇష్టం, ఫ్రై లాగా కాదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ అండి, జస్ట్ కొంచెం కొంచెం గరం మసాలా, ఇది కూడా కొద్దిగా వేసుకొని కొంచెం మనకు ఈ ఎసరంతా దగ్గరకు వచ్చే వరకు ఒక 2 నిమిషాలు మగ్గనిస్తే వేడి వేడి అన్నంలో గుమగుమలాడే ఎండు నెత్తళ్ళు వంకాయ కర్రీ రెడీ అండి. వంకాయ ముక్కలు అయితే చూడండి ఫ్రెండ్స్, చక్కగా మగ్గిపోయాయి. కారం ఎండు కారం వేయకపోవడం వల్ల మనకు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి అంతే, కానీ చాలా సాఫ్ట్గా అయితే మగ్గిపోయాయండి. ఒక 2 నిమిషాలు మళ్ళీ అట్లా మూత పెట్టి ఉంచుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్ మన కర్రీ, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు, కొద్దిగా కొత్తిమీర అండి, కడిగి పక్కన పెట్టి కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, ఈ నెత్తళ్ళు ఇందులో వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దించేసుకుందాం స్టవ్ బంద్. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన వంకాయ ఎండు నెత్తళ్ళు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశాను అనేది అయితే. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మాత్రం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.